జయలింగయ్య, గ్రామం రాములపల్లె, పెగడపల్లి మండలం, జగిత్యాల జిల్లా. నాకు ఈ ఓటర్ ఆఫ్ కంపెనీ వాళ్ళు మాకు ఆయిల్ పామ్ తోట పెట్టుకోమని చెప్పని చెప్పినారు. అయితే అప్పటి నుండి మేము దాని కొరకు మేము మొక్కలు కూడా తీసినాము, మొక్కలు తవ్వినాము. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొంచెం అంత లేట్ అయింది. ఈ నెలలో మేము డ్రిప్ కూడా శాంక్షన్ అయింది, మొక్కలు కూడా ఆల్రెడీ శాంక్షన్ అయ్యాయి. ఇప్పుడు ఈ నెలల మేము మొక్కలు పెట్టడానికి సిద్ధంగా రెడీ అయినాము.
ఇప్పుడైతే నీళ్ళు గిట్ల మంచిగా వారుతురుగా?
నీళ్ళు పుష్కలంగా నీళ్ళు ఉన్నాయి. మాకు డ్రిప్ కూడా శాంక్షన్ చేసిండ్రు. డ్రిప్ పెట్టిన తర్వాతనే మొక్కలు పెట్టాలని చెప్పిండ్రు. అందుకొరకు మేము ఆగినాం. డ్రిప్ మాకు రాగానే డ్రిప్ పెట్టిన తర్వాత మొక్కలు పెట్టి డ్రిప్తోని నీళ్ళు వారిస్తాం.
చెట్లు అయితే మంచిగానే ఉన్నాయి కదా ఇప్పుడైతే?
స్టార్టింగ్ ఇప్పుడే కొత్తగా ఇప్పుడే పెడతాను మేము.
సరే, ఓకే.
మొక్కలు తవ్వినాము, ఆల్రెడీ మొక్కలు తవ్వినాం, పెట్టడానికి సిద్ధంగా ఉంది.
ఓకే, రైట్. ఓకే.